నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం ఎర్రబాలెం శ్రీరామ్ నగర్లో గల షారోన్ చిల్డ్రన్స్ హోమ్లో ఉన్నాం. ఇక్కడ the Mangalagiri walkers welfare association కార్యవర్గ సభ్యులు నేరెళ్ల లక్ష్మణరావు గారు, వారి మిత్రుడైన భీమన శ్రీనివాసరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా షారోన్ ఆశ్రమంలోని పిల్లలకు భోజనం ఏర్పాటు చేశారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు the Mangalagiri walkers welfare association స్ఫూర్తిగా నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం. ఎర్రబాలెం శ్రీరామ్ నగర్లో గల షారోన్ చిల్డ్రన్స్ హోమ్ నందు the Mangalagiri walkers welfare association కార్యవర్గ సభ్యుడు నేరెళ్ల లక్ష్మణరావు ఆగస్టు 13 బుధవారం ఉదయం పిల్లలకు భోజనం ఏర్పాటు చేశారు. తన సన్నిహితుడు, ప్రొఫెషనల్ కొరియర్స్ అధినేత దివంగత భీమన శ్రీనివాసరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా నేరెళ్ల లక్ష్మణరావు ఈ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, రోజు కీర్తిశేషులు భీమన శ్రీనివాసరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం. మనకి భోజనం ఏర్పాటు చేసినందుకు షారోన్ చిల్డ్రన్ హోమ్ తరపు నుండి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేద్దాం. Thank you, sir.
కార్యక్రమంలో the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, అసోసియేషన్ సభ్యుడు సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ముందుగా అందరికీ ధన్యవాదాలు. మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులైనటువంటి మా మిత్రులు నేరెళ్ల లక్ష్మణరావు గారు, వారి మిత్రుడైనటువంటి కీర్తిశేషులు భీమన శ్రీనివాసరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారు వారి స్నేహితుల కోసం ఈరోజు షారున్ ఆశ్రమంలో పిల్లలకు భోజనం ఏర్పాట్లు చేశారు. వారు శ్రీనివాసరావు గారు వాళ్ళ ఫ్యామిలీ అందరికి కూడా చాలా దేవుడు వారి వెంట ఉండి వారికి ఎంతో మేలు చేయాలని నేరెళ్ల లక్ష్మణరావు గారి ఆశయం కూడా అదేవిధంగా స్నేహితులతో పంచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు మా అన్నగారైన భీమన శ్రీనివాసరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ నేనైనా ఆయన తమ్ముడిని నేరెళ్ల లక్ష్మణరావుని షారూన్ ఆశ్రమంలో పిల్లలకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకు ఆయన కుటుంబానికి అన్ని మేలు జరగాలని కోరుకుంటూ, ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మా వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఉప్పాల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మా కార్యవర్గ సభ్యుడైన నేరెళ్ల లక్ష్మణరావు గారు ఈ ఎర్రబాలెం షారోన్ అనాథాశ్రమంలో వారి మిత్రుడైన భీమన శ్రీనివాసరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ అనాథ బాలికలకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు విరివిగా జరగాలని సేవా కార్యక్రమాలు కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.